నమస్కారం. మహాశివరాత్రి ప్రత్యేకం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. శివుడు అనగానే ఆయన రూపం కంటే ముందుగా మనకు ఆయన లింగ రూపమే మదిలో స్ఫురిస్తుంది. మహాశివుడికి సంబంధించిన ఏ ఆలయానికి వెళ్ళినా మనకు శివుడు లింగ రూపంలోనే సాక్షాత్కరిస్తాడు. అయితే శివలింగాన్ని దర్శించటానికి వెళ్ళిన వారిలో చాలా రకాల సందేహాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సందేహాలన్నిటినీ నివృత్తి చేసే కార్యక్రమమే మన ధర్మ సందేహాలు కార్యక్రమం. శివాలయానికి వెళ్ళిన వారు ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి? శివాలయానికి వెళ్ళినప్పుడు ఇచ్చిన ప్రసాదాన్ని ఇంటికి తీసుకురావచ్చా? ఇలాంటి సందేహాలు కలుగుతున్నప్పుడు వారు ఆ సందేహాలన్నిటినీ ధర్మ సందేహాలు కార్యక్రమానికి తమ ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా రాసి పంపించారు. మరి వాటన్నిటికీ సమాధానాలు ఇచ్చేందుకు మనతో ఉన్నారు శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థాన్కి సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి రాజ్య సంచాలకులుగా వ్యవహరిస్తున్న శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. వారిని అడిగి సమాధానాల్ని తెలుసుకుందాం. నమస్కారం అండి
నమస్కారం అమ్మ.
గురుగారు. మొదటి ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని రవి గారు విజయవాడ నుంచి రాస్తున్నారు. శివాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటి తెలియచేయండి అని అడుగుతున్నారండి.
శివాలయ దర్శనము అసలు ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్ప చేసుకోలేనటువంటిది, సాధ్యమయ్యేది కూడా కాదు. ఆయన సంపూర్ణ అనుగ్రహం ఉంటే తప్ప శివాలయంలోకి ఎవరు ప్రవేశించలేరు. ప్రప్రథమంగా మనం శివాలయంలోకి వెళ్లే ముందు ఆ రాజగోపురం దగ్గరే ఆహా శివస్పర్శ నాకు లభిస్తుంది అనే సంతృప్తితోటి నమస్కారం చేసుకోవాలి. చక్కగా కాళ్ళు కడుక్కొని, కొన్ని కొన్ని శివాలయాల్లో ధూళి దర్శనం కింద చేసుకుంటారు. అంటే ఏ మట్టితోటైతే వచ్చాడో అలాగే వెళ్ళిపోయి స్వామి దగ్గర దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. కొన్ని క్షేత్రాల్లో చక్కగా బయట కాళ్ళు కడుక్కొని, అంటే ఆచారం ఉన్నటువంటిది. ఇప్పుడు శ్రీశైలం లాంటి క్షేత్రానికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా ప్రత్యక్షంగా వెళ్ళిపోవాలి. అలా చక్కగా వెళ్తూ నమస్కారం చేసుకుంటూ మనం చూస్తే ఎందుకయ్యా ఈ మహత్తు ధూళి దర్శనం అంటే, మనం శ్రీశైలంలోకి అడుగుపెట్టినప్పుడు ఎంతోమంది రాజులు, మహానుభావులు, చక్రవర్తులైనటువంటి శివభక్తులు వాళ్ళ బొమ్మలు సాష్టాంగం చేసినట్టుగా వేస్తారు. ఎందుకు వేశారు అంటే శివభక్తుల యొక్క పాద ధూళి మా మీద తాకితే చాలు, ఆ ధూళి తాకినంత మాత్రాన మేము ధన్యులమవుతామని ఆ గుర్తుగా అంతటి చక్రవర్తులు వేసుకుంటారు. కాబట్టి ఆ పాద ధూళి, భక్తుల యొక్క పాద ధూళి తాకితే చాలు మేము పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందినట్టే, అంతటి మహత్తరమైంది. అలా దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తూ ఎప్పుడూ ప్రత్యక్షంగా శివాలయానికి అలా వెళ్ళిపోకూడదు. ప్రప్రథమంగా గణపతి దగ్గరికి వెళ్ళాలి. గణపతి దగ్గర చక్కగా మనము చెప్పుకొని గుంజీళ్లు తీసుకొని ఆయన దగ్గర నమస్కారం చేసుకొని అక్కడి నుంచి తిరిగి ఎప్పుడూ పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా దర్శనం చేయకూడదు. వెంటనే ఒక నందీశ్వరుడి యొక్క కొమ్ముల దగ్గర చేయిబెట్టి వృషణ భాగంలో పెట్టి తొంగి చూస్తూ అక్కడ ఓం నమః శివాయ అని పెద్దగా అరిచి ఆ తర్వాత శివదర్శనం చేసుకొని శివుడి దగ్గర దర్శనం చేసేటప్పుడు కూడా ప్రదక్షిణానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది. ఆ విధానంలో ప్రదక్షిణం చేసుకుంటూ దాంట్లోంచి బయటికి వచ్చి చివర్లో మళ్ళీ బయటికి రాగానే అమ్మవారి దర్శనం అన్నీ అయిపోయాక చండీశ్వర దర్శనానికి వెళ్ళి, చండీశ్వరుడు చెవిటివాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర చప్పుడు చేసి నమస్కారం చేసుకొని చాలా శ్రద్ధగా ఒక్కసారి కూర్చొని ఆ శివలింగ ధ్యానం చేసుకొని అభిషేకాది పూజలు అర్చనలు అన్నీ పూర్తి చేసుకొని కానీ భక్తుడు బయటికి వెళ్ళకూడదు. హడావుడి హడావుడిగా శివలింగం దగ్గరికి వెళ్ళినటువంటి వాడికి ఎలాంటి ఫలితము ఉండదు. కాబట్టి శివక్షేత్రానికి వెళ్ళాలనుకునేవాడికి మొట్టమొదటిది పరిపూర్ణమైనటువంటి శివుడి మీద భక్తి ఉండాలి. ఆ భక్తితో పాటు విధిగా మనకి పెద్దలు చెప్పినటువంటి ఈ పనులన్నిటినీ ఆచరించుకుంటూ బయటికి రావాల్సిన అవసరం ఉంటుందమ్మా.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని గుంటూరు నుంచి దుర్గగారు రాస్తున్నారు. శివాలయంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలి తెలియచేయండి అని అడుగుతున్నారు.
శివాలయంలో ఇన్ని ప్రదక్షిణాలు చేయాలి అనేటటువంటి సంఖ్య లెక్క ఏమీ లేదు. మన మొక్కుని బట్టి మనం భగవంతుడి యొక్క పరిపూర్ణమైన భగవంతుడి యొక్క పాద పద్మాల మీద చిత్తాన్ని, ఆ శివలింగం మీద చిత్తాన్ని ఎప్పటిదాకా పెట్టగలమో అప్పటిదాకా ప్రదక్షిణం చేస్తూనే ఉండాలి. అయితే ఒక్క ప్రదక్షిణము చేయటము ఉంది, అలాగే రకరకాల 9 ప్రదక్షిణాలు ఉన్నాయి, 108 ప్రదక్షిణాలు ఉన్నాయి, కొంతమంది ఇంకా ఆ పైన కూడా ప్రదక్షిణాలు చేసేటటువంటి భక్తులు ఉన్నారు. అయితే ఆ ప్రదక్షిణానికంటూ ఒక పద్ధతి, ఒక విధానము, ఇలా ప్రదక్షిణం చేయాలి, ఈ విధంగా ప్రదక్షిణం చేస్తే శ్రేష్టము. ఇప్పుడు మిగతా గుళ్ళల్లో లాగా ఈ శివాలయానికి వచ్చేటప్పటికి ప్రదక్షిణము ఉన్నట్టుండి ఇలా తిరుగుతూ చేయకూడదు. ఒక దగ్గర నుంచి అట్లా సోమసూత్రం దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి అలా మళ్ళీ ధ్వజస్తంభం చుట్టూ తిరుగుతూ చేసేటటువంటి ప్రదక్షిణ విధానం శివాలయానికే ఉంటుంది. కానీ శివాలయము విష్ణువాలయము రెండూ కలిసి ఉంటే ఈ రెండిటికీ కలిపి పరిపూర్ణంగా చుట్టూ ప్రదక్షిణం చేయొచ్చు. దీని యొక్క ప్రత్యేకమైనటువంటి గుణం ఇది. కాబట్టి శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు చేయడానికి ఒక్క ప్రదక్షిణం నుంచి 3 ప్రదక్షిణం నుంచి 9 ప్రదక్షిణాల నుంచి అలా 108 ప్రదక్షిణాలు, ఆ పైన కూడా శక్తిని బట్టి ప్రదక్షిణం పరమేశ్వరుడి యందు చిత్తమ లయమయ్యేదాకా కూడా ప్రకృష్టమైనటువంటి ఆ దక్షిణం అలా తిరుగుతూ చేసుకుంటూ పోవాలి. ప్రదక్షిణం చేసి తీరాల్సిందే.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని శివకుమార్ గారు బెంగళూరు నుండి రాస్తున్నారు.
శివుణ్ణి నంది కొమ్ముల్లో నుంచి ఎందుకు చూస్తారు తెలియచేయండి అని అడుగుతున్నారు.
ఈ నందీశ్వరుడు అనే ఆయన ధర్మానికి ప్రతీక. ఆ ధర్మము అనేది మనకు అందుకనే భాగవతంలో కూడా మనకి తీసుకున్నట్లయితే ఈ నంది ఏదైతే ఎద్దు ఉంటుందో దాన్ని ధర్మంగా చూపిస్తాడు, కలిపురుషుడు ధర్మాన్ని కొట్టుకుంటూ వెళ్తున్నట్టుగా చూపిస్తారు. కాబట్టి ఎవడికి ధర్మము మూలమవుతుందో, ఎవడు ధర్మంలోంచి చూస్తాడో వాడికి మాత్రమే పరమేశ్వరుడు దర్శనమిస్తాడు అనే సంకేతం కోసం మనకి ఈ నంది అనేది అక్కడ ఉండడం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏమిటంటే నంది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకి నమస్కారం చేసుకొని రెండు చేతులు ఇలా కొమ్ముల మీద పెట్టి కింద వృషణ భాగం ఉంటుంది, ఇంద్రియాలు ఉంటాయి. ఆ ఇంద్రియాలు పెట్టుకొని ఆయన చెవు దగ్గరికి వెళ్ళి ఓం నమః శివాయ అని పెద్దగా అరవాలి. అరిస్తే తప్ప పరమేశ్వరుడు అనుగ్రహించడు. దీనికి కారణం ఏమిటయ్యా అంటే, ఓ ప్రభువా, దేవుడా, భగవంతుడా, నేను ఒక పశువు లాంటి వాడిని, నా లోపల అహంకారము అన్నీ ఉన్నాయిగా, ఇంద్రియాలు ఉన్నాయి కదా, పశువు లాంటి నేను, మరి పశువుకు అహంకారం ఎక్కడ ఉంటుంది? ఈ జీవుడు పశువు, ఈ పశువు అనబడే పశుపతి ఎవరు? పరమేశ్వరుడు. ఈ పశువుకి అహంకారం ఎక్కడ ఉంటుంది అంటే కొమ్ముల్లో ఉంటుంది. అంటే అక్కడ ఏం సంకేతం ఇస్తున్నారంటే నీ లోపల ఉన్నటువంటి అహంకారాన్ని అణుచుకో, వెనకాలన్నటువంటి ఇంద్రియాలని నిగ్రహణ చేసుకో, అప్పుడు ఓం నమః శివాయ అని తొంగి చూస్తే తప్ప పరమేశ్వరుడు కనిపించడయ్యా. పరమేశ్వరుడు కనిపించాలి అంటే అహంకారం చావాలి, ఇంద్రియాలన్నీ నిగ్రహణ చేసుకోవాలి. ఆ పరిపూర్ణమైనటువంటి పశుపతి దర్శనము ఈ పశువు అంటే ఈ జీవుడే ఇవన్నీ చేస్తూ చెయ్యాలి తప్ప ఇంకొక విధంగా పరమేశ్వర దర్శనం మనకి కాదు అని చెప్పడానికి సంకేతంగా ప్రత్యేకంగా ఈ పశుపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కొమ్ములు రెండు అదిమి ఇంద్రియాలను పట్టుకొని ఆయన్ని చూశాక మాత్రమే గుళ్ళోకి అడుగు పెట్టాలి. అందుకోసమే ఈ దర్శనమంతా చెప్పబడ్డది.
మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని అనిల్ గారు సిద్దిపేట నుండి రాస్తున్నారు. ఆలయాల్లో శివుడు సగుణాకారం కంటే లింగ రూపంలోనే ఎందుకు దర్శనమిస్తాడు తెలియచేయండి అని అడుగుతున్నారు.
ఆయన ఒకానొక సమయంలో వెళ్తున్నప్పుడు ఋషిపత్నులు ఆయన వెనకాల పడుతున్నారు. ఆ వెళ్ళేటటువంటి వాడు ఈ మహానుభావుడని తెలియక ఆయన నపుంసకుడు కావాలి అని ఋషులు శపించడం జరిగింది. ఆ శాపం అక్కడ పెడితే తర్వాత ఒక సమయంలో బ్రహ్మదేవుడు 5 ముఖాలతోటి చాలా అద్భుతంగా తయారై ఈ సృష్టి అంతా నేనే చేస్తున్నాను అనే అహంకారంతో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి ఆయన్ని పట్టించుకోకుండా దాసదాసీ జనాలు చేసేటటువంటి సేవలలో మునిగి అలా ఉన్నారు. సృష్టిని చేసినంతటి వాణ్ణి, నా అంతటి వాణ్ణి నేనొస్తే నన్ను పట్టించుకోకుండా నిర్లక్ష్యానికి చేస్తారా? అధికుణ్ణి పట్టించుకోని వాడు ఎప్పుడైనా కూడా అల్పుడే అని వాదనకి దిగాడు. అప్పుడు ఆయనకి కోపం వచ్చింది. ఆ మాట అనేటప్పటికి విష్ణుమూర్తి వారికి, ఓరి నా నాభిలోంచి ఉద్భవించి నా నాభిలోంచి బయటకు వచ్చినటువంటి నీకు ఇంత అహంకారం అహంభావం పెరిగిందా? నీ ఉద్భవానికి మూలమే నేను, నేనే అధికుణ్ణి అని విష్ణుమూర్తి వారు అన్నారు. ఈ ఎవరు అధికులు అని ఇరువురు కొట్టుకుంటున్న సమయంలో అక్కడ వాళ్ళకి ఏమీ అర్థం కాక దూషణ భూషణాలు చేసుకుంటూ మొత్తం అన్ని చోట్ల అన్ని వర్గాల్లో ఋషిగణాల్లో మునిగణాల్లో మేమెక్కువ మేమెక్కువ అని చెప్పుకుండే సమయంలో అప్పుడు పరమేశ్వరుడు వీళ్ళకి తెలియపరచాలి అని అక్కడ వచ్చినటువంటి శాపాన్ని వినియోగించుకొని ఒక దివ్యమైన జ్యోతిర్లింగ స్వరూపంగా ఒక్కసారి వాళ్ళ ముందు రావటం జరిగింది. ఇదేమిటబ్బా ఇంత తేజస్సు వచ్చింది అని వాళ్ళిరువురికి అర్థం కాక ఆ తేజస్సు అంతము ఆది కనిపించలేదు. కనిపించకపోయేటప్పటికీ బ్రహ్మదేవుడితోటి విష్ణుమూర్తి వారు అన్నారు, సరే దీని యొక్క ఒక భాగం నువ్వు చూడు, ఏదైతే ఆది భాగము నేను చూస్తాను, అంత్య భాగం నువ్వు చూసిరాపో అని చెప్పి మన ఇద్దరిలో ఎవరు చూస్తే వాళ్ళ అధికులు అని నిర్ణయించుకున్నారు. చక్కగా శ్వేతవరాహ రూపం ధరించి అక్కడ విష్ణుమూర్తి వారు భూమి లోపలికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఈయన చక్కగా పైకి వెళ్తూ పైన ఎంతైనా చూద్దాం కదా అని వెళ్తే ఇరువురికి ఎంత వెళ్ళినా అంతు పట్టలేదు. ఆ అంతు పట్టకపోయేటప్పటికీ విష్ణుమూర్తి వారు అలసిపోయి తిరిగి వచ్చి కూర్చున్నారు. కానీ బ్రహ్మకి ఆయన యొక్క అహంకారం తగ్గడం ఇష్టం లేక ఆయన ఏం చేశాడు, మధ్యలో ఒక కేతకి పుష్పం ఏదైతే మనకి మొగలి పువ్వు అంటామో ఆ పుష్పం అక్కడికి వచ్చేటప్పటికి నువ్వు నాకు ఒక సహాయం చెయ్యాలి, కింద విష్ణుమూర్తి దగ్గరికి నేను వెళ్తాను, నాకైతే నేను కనుక్కోలేకపోయాను దీని మూలము, అయినప్పటికీ నేను ఆయన దగ్గర చూశాను అని చెప్తాను, నువ్వు కూడా ఒప్పుకో అని చెప్తే సరే అంటే ఇద్దరూ కలిసి వచ్చారు. విష్ణుమూర్తి దగ్గర నేను చూశాను అని చెప్పాడు. అయితే నువ్వే అధికుడివి అని విష్ణుమూర్తి వారు అసలు ఎటువంటి వేరే అభిప్రాయం లేకుండా సత్యాన్ని మాట్లాడాడు. అందుకనే మనకి సత్యనారాయణ వ్రతము అనేది మొదలవడానికి కారణము సత్యాన్ని అక్కడ ఆయన చెప్పడం వల్లే ఆ సత్యనారాయణ పూజ జరుగుతుంది. ఈయన అహంకారంతో తప్పు చేశాడు కాబట్టి అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఎంత పొరపాటు చేశావు అని ఒక శిరస్సుని ఖండించేశాడు. నీకు పూజలు ఉండకుండా ఉండుగాక అనేటటువంటి విషయాన్ని అక్కడ తెలియపరచడం జరిగింది. అక్కడ పూజలు బ్రహ్మదేవుడికి లేకపోవడానికి కూడా ఇదే కారణం. భూమి మీద ఆ కేతకి పుష్పానికి ఎప్పుడూ మొగలి పువ్వును పెట్టి పరమేశ్వరుడికి పూజ చేయకూడదు. ఇదే ఈ శివరాత్రి యొక్క మాహాత్మ్యము. అందుకని శివలింగంగా భావించి మనం పూజ చేస్తాము. ఆ లింగము యొక్క ఆద్యంతాలు ఎవరికి తెలియదు. ఇంకొక మర్మం ఏమిటి ఇందులో అంటే, ఈ బ్రహ్మాండమంతా కూడా అండము అనే పాదం వాడడంతో లింగంగా ఉంది కదా. మరి ఈ బ్రహ్మాండమంతా కూడా పంచభూతాలతో నిండి ఉన్నాయి. ఇంత బ్రహ్మాండమంతా నిండి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనం కొలవడం కష్టం. దానికి రూపమా, ముక్క, చెవుల, కాళ్ళ ఏముంటాయి? బ్రహ్మాండానికి ఏమీ లేవు కదా. అంతటా వ్యాపించి పరమాత్మ తప్ప ఇంకొకటి లేదు కదా. ఆ పరమేశ్వరుడు కానివాడు లేడు కదా. కాబట్టి ఆ సర్వవ్యాపకమైన బ్రహ్మాండాన్ని పిండాండముగా ఒక లింగం కింద మార్చుకొని అక్కడ పెట్టుకుంటారు. ఈ సమస్తమైనటువంటి వాయువులకి గుర్తుగా, ఈ సమస్తమైన ఆకాశానికి గుర్తుగా, సమస్తమైన జలాలకి గుర్తుగా, సమస్తమైనటువంటి ఆ అద్భుతమైన పంచభూతాలకి గుర్తుగా, భూమికి గుర్తుగా, వాయువుకి గుర్తుగా మనం అక్కడ పూజ చేసుకుంటాం. ఎలా చేస్తాము అంటే చక్కటి శబ్దాలతోటి నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనే మంత్రము మనం చెప్పి అభిషేకం చేస్తాం. ఈ మంత్రం అంతా శబ్దానికి గుర్తు, ఆకాశానికి గుర్తు. అంటే ఆకాశ స్వరూపమైన పరమేశ్వరుడికి శబ్దం గుర్తు కాబట్టి మంత్రము శబ్దము. ఆ తర్వాత ఆకాశాద్ వాయు, వాయువు ఏం చేస్తాం? చక్కటి సుగంధ ద్రవ్యాలన్నీ తీసుకొచ్చి స్వామివారికి మనం అభిషేకం చేస్తాం.
అభిషేకిస్తాం.
అది మొత్తం వాయువులో వ్యాప్తి చెందుతుంది. సమస్తమైన వాయువుల్ని కొలవలేం కాబట్టి ఓ చిన్న శివలింగానికి చేసినంత మాత్రానే భూమి మీద ఉన్న వాయువులన్నిటికీ చేసినటువంటి పుణ్యం మనకు వస్తుంది. ఆ తర్వాత అగ్నికి గుర్తేమిటి? ఆజ్యం తీసుకొచ్చి పోస్తాం, నెయ్యి. ఆ నెయ్యి ఆ స్వామి యొక్క అగ్ని స్వరూపానికి గుర్తు. సమస్తమైన అగ్నులని ఈ నెయ్యి దాంట్లో వేయటం వల్ల, స్వామికి అభిషేకం చేయటం వల్ల అగ్నుల్ని కొలిచిన వాళ్ళం అవుతున్నాం. ఆ తర్వాత జలాలు ఎలా అయినా తీసుకొచ్చి రకరకాలైన ఫలరసాలతో అన్నిటితోటి కూడా మనం చేయటం జరుగుతుంది. ఇక చివరికి భస్మము తీసుకొచ్చి అభిషేకం చేస్తాం. భస్మమే కాకుండా మిగతా భూమిలో ఉండే గంధ పదార్థాలన్నీ తీసుకొచ్చి కూడా మనం చేయటం జరుగుతుంది. ఇదంతా భూతత్వానికి గుర్తు. బ్రహ్మాండాన్ని మొత్తాన్ని పూజ చేయాలి అనుకుండేవాడికి ఏమిటయ్యా దారి అంటే చిన్న పిండాండమైనటువంటి శివలింగమే. అందుకనే ఒక నాసిక ఇతరమైనటువంటి భాగాలు ఏవీ లేకుండా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పానువట్టము శివలింగము కనిపిస్తే ఈ మొత్తం బ్రహ్మాండానికి శక్తికి ఆ పరమాత్మకి రెండిటికి కలిపి పూజ చేసినటువంటి పుణ్యం వస్తుంది. కాబట్టే శివలింగానికి మనందరినీ పూజ చేయమని చాలా ప్రత్యేకంగా మనకి తెలియపరుస్తారు. అందుకనే శివలింగానికి పూజ చేస్తే బ్రహ్మాండానికి పూజ చేసినటువంటి ఫలితం మనకి లభిస్తుంది. ఇది ఇంకా ఏ దేవుడికి లేదు, ఒక్క పరమేశ్వరుడికే ఆ సర్వవ్యాపకమైన బ్రహ్మాండానికి చిహ్నంగా శివలింగం ఉంది.
మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరం విజయ గారు విశాఖపట్నం నుంచి రాస్తున్నారు.
అమ్మా,
చాలా ఆలయాల్లో శివలింగాన్ని తాకనిస్తారు, ఎందుకు అని అడుగుతున్నారు.
ఈ శివలింగము మొత్తం బ్రహ్మాండానికి గుర్తు అని మనం చెప్పుకున్నాం కదా. ఈ శివలింగాలలో కూడా చరలింగ ప్రతిష్టలు, స్థిరలింగ ప్రతిష్టలు, వాయుర్లింగ ప్రతిష్టలు అని రకరకాల ప్రతిష్టలు ఉన్నాయి. జ్యోతిర్లింగాల్లో కూడా కొంత మహత్తు. వీటన్నిటికీ ఏమవుతుందంటే ఈ వాయుర్లింగ ప్రతిష్టాలుగా ఉన్నటువంటి వాటికి ఎవరైనా వెళ్ళి ముట్టుకొని చక్కగా పూజలు చేయొచ్చు. కానీ కింద ఒక యంత్రం వేసి చాలా విశేషమైనటువంటి అనుష్ఠానాదులతోటి కనుక చేస్తే ఆ యంత్ర బలము లోపల నుంచి వచ్చి ఆ గర్భగుడి లోపల జరిగేటటువంటి అభిషేకం ద్వారా పూర్ణ బలం, మంత్రాలు ఇందాక చెప్పుకున్న పంచభూతాలు చెప్పుకున్నాం కదా, మంత్రము నుంచి పరిపూర్ణంగా అన్నీ ఓ దగ్గర జరిగిన తర్వాత ఒకటే ఒక్క ద్వారం ఉంటుంది కాబట్టి ఆ క్షేత్రానికి అందులోంచి శక్తి బయటికి వస్తుంది. శక్తి కావాలనుకునేవాడు లోపలికి అన్ని సందర్భాల్లో వెళ్ళకూడదు. వాళ్ళు కరెక్ట్గా ఆ గుమ్మం దగ్గర నిల్చొని ఉంటే క్షేత్రములో ఉన్నటువంటి శక్తి పరిపూర్ణంగా ఆ ద్వారము ఏదైతే రాజగోపురం ఉంటుందో అక్కడి దాకా కూడా ప్రసరిస్తుంది అని మనకి పెద్దలు చెప్తారు. కాబట్టి వాయుర్లింగాలైతే ఎవరైనా వెళ్ళి పూజ చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు. లేదు బాణాల లాంటివి, నర్మద బాణాల లాంటివి కనుక ఉంటే చేసుకోవచ్చు. కానీ ఒక స్థిరలింగ ప్రతిష్టగా చేసి ఒక అనుష్ఠానంతో ఇంత లెక్కన చేసినటువంటి క్షేత్రాలు ఏవైతే ఉంటాయో దాంట్లోకి కేవలము ఎవరైతే చక్కగా చదువుకొని పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి తత్వమే తన జీవితము అనుకుంటాడో అలా పూజ చేస్తాడో అతని ద్వారా చేయించుకొని మన గోత్రనామాలు చెప్పించుకుంటే మనం వెళ్ళి ముట్టుకొని చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. కానీ ఒక్క శ్రీశైలము, కాశీ ఇలాంటి దివ్యమైనటువంటి క్షేత్రాల్లో మాత్రము కొన్ని చోట్ల ముట్టుకొని ఇస్తారు. ఎందుకంటే అవి స్వయం జ్యోతి స్వరూపాలు, స్వయముగా ఆయన ఉద్భవించారు కాబట్టి అక్కడ స్త్రీలింగము ఏ భేదము లేకుండా చక్కగా అద్భుతంగా ఎవరైనా వెళ్ళి ఆ జ్యోతి స్వరూపమైనటువంటి లింగాలకి పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఈ నియమము అనేది ప్రతిష్ట ద్వారా నియమింపబడ్డటువంటిది.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని సుధా గారు హన్మకొండ నుంచి రాస్తున్నారు. శివునికి ప్రదక్షిణం ఎలా చేయాలి, దాని వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి తెలియచేయండి అని అడుగుతున్నారండి.
ఎలా శివ ప్రదక్షిణము మిగతా ప్రదక్షిణాల్లాగా కాదు. ఎందుకయ్యా అంటే మనం చక్కగా అంబాస్వరూపంగా పానుమట్టాన్ని సర్వలింగాల యొక్క సమన్వయంగా పైన ఉండేటటువంటి మొత్తం బ్రహ్మాండానికి చిన్మయానికి గుర్తుగా శివలింగాన్ని పెట్టుకుంటాం. చిన్మయుడు అంతటా నిండినవాడు ఆయన, అంబామయంగా కింద పానువట్టం. ఈ రెండిటికి అభిషేకం జరుగుతున్నప్పుడు ఈ మీద నుంచి వచ్చేటటువంటి జలాలు ఆ పక్క నుంచి పారుతాయి. అభిషేక ప్రియుడు శివుడు. ఎలా అయితే విష్ణుమూర్తి నిర్మాల్యాలను తొక్కకూడదో అలా శివుడి అభిషేక జలాన్ని కూడా తొక్కకూడదు. కాబట్టి ఆ అభిషేక జలం వెళ్ళేటటువంటి ప్రదేశం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ ధ్వజస్తంభానికి ఇటుగా వచ్చి అలా ఒక్కసారి ప్రదక్షిణంగా వెళ్ళి ఆ పానువట్టం దగ్గర మనం ఆగిపోయి మళ్ళీ తిరిగి ఒక్కసారి ఇలా వచ్చి మళ్ళీ ఈ చివరి కొస దగ్గర ఆగి అభిషేక జలాలకి మళ్ళీ ఒక్క ప్రదక్షిణం చేసుకొని రావడాన్ని ఒక ప్రదక్షిణంగా చెప్తారు. ధ్వజస్తంభం చుట్టూ తిరిగి రావడాన్ని ఇలా ప్రదక్షిణం చేయాలి. ఇలా ఒక్క ప్రదక్షిణం చేస్తేనే చాలా ఫలితం, సామాన్యమైన ఫలితం కాదు. దీనికి మనకి పురాణాల్లో చాలా విశేషంగా చెప్పబడ్డది. శివ ప్రదక్షిణం చేస్తే ఏమొస్తుంది అంటే ఒకానొక సందర్భంలో ఒక క్షేత్రంలో పైన రెండు రామచిలకలు ఉండేవి. ఆ రెండు రామచిలకలు చక్కగా ఇలా ప్రదక్షిణం పదంగా బయటికి వెళ్ళిపోతూ ఉండేవి ఉదయాన్నే, మళ్ళీ వచ్చి ఇంకొక ప్రదక్షిణ పదంగా గూట్లో దూరి కూర్చుంటూ ఉండేవి. ఇలా రోజు కేవలం వాటి ఆహారం కోసం అంటే అవి వెళ్ళేవి. ఇది శివ ప్రదక్షిణం అని కానీ ఏది వాటికి తెలియదు. అలా చేస్తూ చేస్తూ జీవితాంతమయ్యాక ప్రతి ప్రాణికి ఏదో ఒకనాడు మరణం తప్పదు కదా. అలా ఈ రెండు రామచిలకలు కూడా వాటి యొక్క దేహాన్ని తనువుల్ని చాలించటం జరిగింది. ఆ చాలించిన తర్వాత ఉత్తర జన్మలో వాటికి వచ్చినటువంటి జన్మ ఏమిటంటే అగస్త్యుడు లోపాముద్రగా జన్మించారు. తెలియకుండా ఒక రామచిలకగా ప్రదక్షిణం చేస్తేనే సప్త సముద్రాల్ని అవపోసన బట్టి తాగినటువంటి ఆయన పరమేశ్వర తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని పరిపూర్ణంగా వ్యాప్తి చేసినటువంటి లోపాముద్రాదేవి జన్మలు వస్తే ఇక తెలిసి శివ ప్రదక్షిణం చేసిన వాడి యొక్క ఫలితం ఏం చెప్పగలం?
లోపాముద్ర.
కాబట్టి శివ ప్రదక్షిణము అనేది ఒక్క భక్తి మన చిత్తంలో ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు. అలా భక్తిగా ఒక ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకొని వెళ్తే శివ ప్రదక్షిణానికి ఇంత ఫలితం వస్తుంది అని బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి.
అమ్మ,
ఈ ఉత్తరాన్ని విజయ గారు విజయవాడ నుంచి రాస్తున్నారు. శివాలయ ప్రసాదాన్ని ఇంటికి తీసుకురాకూడదు అంటారు, నిజమేనా? అలాగే శివాలయంలో దర్శనమిచ్చే చండికేశ్వరుడు ఎవరు?
శివద్రవ్యము ఎప్పుడూ ఇంటికి తీసుకెళ్ళకూడదు అనేది ఓ సామెత మనకి మొదటి నుంచి కూడా చెప్పబడ్డటువంటిది. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు చక్కగా అర్చన చేస్తాం, ఆ ప్రసాదము అది అంతా ఇవ్వబడుతుంది. ఒక కొబ్బరి చిప్ప లాంటివి తీసుకెళ్ళచ్చు. ఎలా తీసుకెళ్ళాలి అవి కూడా అంటే, మనం ఒక బిల్వపత్రాన్ని తీసుకొని వెళ్ళి నందీశ్వరుడి దగ్గర పెట్టి మిగతా ప్రసాదాలు ఏవైనా ఉంటే తినగలిగినంత అక్కడ తిని మిగతావి నందీశ్వరుడి దగ్గర మిగతా వాళ్ళకి పంచడము ఇత్యాదులు చేసి అక్కడ పెట్టి కొబ్బరి చిప్పలు లాంటివి మాత్రం ఇంటికి తీసుకెళ్ళచ్చు. ఎందుకు ఇది చెయ్యాలి అంటే అక్కడ ఆయనకు ఒక ప్రతిజ్ఞ ఉంది. శివ నిర్మాల్యం ఆహారం శివాజ్ఞయా కర్తవ్యం అని నందీశ్వరుడు చెప్తాడు. శివుడి యొక్క నిర్మాల్యమే ఆయనకు ఆహారమట, శివుడి ఆజ్ఞ ఆయన కర్తవ్యం. ప్రతి పశువుకి అదే కదమ్మా, మనకైనా ఎవరికైనా శివుడి యొక్క నిర్మాల్యాన్నే ఆహారంగా మనం తీసుకోవాలి. కాబట్టి నిత్యము శివుడికి నివేదన చేసి తీరాలి. ఈ నిర్మాల్యంలో భాగాన్ని తీసుకెళ్ళి ఆయనకు పెట్టి మనం తినగలిగినంత తిని కొబ్బరి చిప్ప లాంటిది మాత్రం ఇంటికి తీసుకెళ్ళచ్చు. మిగతా శివద్రవ్యము ఏది హరించడానికి వీలు లేదు, తీసుకెళ్ళటానికి వీలు లేదు. కాబట్టి శివద్రవ్యము సాధ్యమైనంత మట్టుకు ఒక కొబ్బరి చిప్పల రూపంలోనూ అలా ప్రసాదంగా కానీ వండినవి తీసుకొని వెళ్ళకూడదు ఒకటి. రెండో విషయము, మనము చక్కగా చండీశ్వరుడి గురించి అడిగారు. చండీశ్వరుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, చండీశ్వర నాయనార్ అని ఒక నాయనార్, ఆయనకి అసలు చెవులు వినపడవు. ఆయన చాలా మహత్తరమైనటువంటి గోసేవ గురించి కానీ, లేదు గోవుల్ని ఎలా ఆరాధన చేయాలని కానీ, గోక్షీరాలతోటి మృత్తికగా లింగాలు చేసుకొని పరమేశ్వరుణ్ణి అర్చించటం, తన కన్న తండ్రి ఉన్నాడని కూడా తెలియకుండా ఒక శివలింగం మీద కాలు వేస్తే ఆయన తండ్రి కాలునే ఛేదన చేశాడు. ఆయనకి ఇంకేమీ కనిపించేది కాదు, పరమేశ్వరుడు తప్ప ఇంకొకటి లేకుండా జీవించినటువంటి ఆయనకి పరమేశ్వరుడు వరం ఇచ్చాడు. ఏమిటయ్యా అంటే, ఎవరు నా క్షేత్రంలోకి వస్తారో వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నిన్ను చూసి దర్శనం చేసి నమస్కారం చేసుకుంటే తప్ప నన్ను దర్శించినటువంటి ఫలం వాళ్ళకి రాదు అని స్పష్టంగా ఆయనకి వరం ఇవ్వడం జరిగింది. చండీశ్వరుణ్ణి ఆ ప్రమథ గణాల్లో చేర్చుకున్నాడు ఆయన నాయనారుగా. ఆ చేర్చుకున్నారు. అందుకనే మనకి మహాలింగార్చన ఇవన్నీ చేసినప్పుడు అంతఃచండీశ్వరుడు, బహిశ్చండీశ్వరుడు అని అలా రకరకాలుగా చెప్పబడుతుంది ఆ చండీశ్వర వైభవం కూడా.
ఆ క్షేత్రం అట్లా బయటికి వెళ్ళి చండీశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటారు. చెవిటివాడు కాబట్టి చిటికెలు వేయటము, చప్పట్లు కొట్టడం చేస్తారు. ఒక్కసారి ఆ చండీశ్వరుడు నన్ను చూస్తే చాలు కదా, పరమేశ్వరుడు నన్ను అనుగ్రహిస్తాడు అని. కానీ ఆయన తపస్సులో ఇలా ముద్ర వేసుకొని కూర్చుంటాడు. ఒక్కసారి ఎప్పుడైనా తెరవకపోతాడా నా జీవితంలో నేను కొడితే, ఒక్కసారి ఆయన చూస్తే వాడు కైలాసంలో ప్రమథగణాల్లోకి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఆ చండీశ్వరుణ్ణి చూడకపోతే పరమేశ్వరుణ్ణి అర్చించినటువంటి ఫలితం మనకి ఎన్నడూ కలగదు. కాబట్టి గుడికి వెళ్తే ఖచ్చితంగా చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి, ఆయన దగ్గర నమస్కారం చేసుకోవాలి, ఏదో ఒక పదార్థం అక్కడ పెట్టాలి, బయటికి రావాలి. అప్పుడే శివదర్శన యొక్క సంపూర్ణమైన ఫలితం మనకి లభిస్తుంది.
గురుగారు, ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమంలో ప్రేక్షకులు అడిగిన అన్ని ప్రశ్నలకి శాస్త్రీయపరమైన చక్కటి సమాధానాలు ఇచ్చారండి. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.